ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ కనిపిస్తున్న కోడెనైతే రైతులు అయితే కొన్నారు మొత్తం మీద. ఏ ఊరు అన్న మనది?
బి వెంగన్నపల్లె.
బి వెంగన్నపల్లి మండల్, ఇటిక్యాల మండల్, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు అయితే ఏం రేటు పెట్టి కొన్నారు అనేది?
ఇటుకలనే కాదు, ఇది ఎర్రవల్లి మండలం. ఎనభై ఐదు
ఎయిటీ ఫైవ్ థౌజండ్ పెట్టి అయితే కొన్నారట. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
ఆరు గంటల
ఆరు పళ్ళ కోడే. మళ్ళీ ఏమన్నా అమ్మే ఉద్దేశం ఉందా?
లేదా అడుగుతున్నారు
అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు ఇంకా అంత అనలే మేము, అమ్మ ఇష్టం లేదు
అమ్మే ఇష్టం లేదు. మీకు దీని జాతకు ఉందా ఇంటి దగ్గర కోడే?
అడుగుతున్నారు.
ఫ్రెండ్స్, మరి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే పడ్డదంట. ఎంత ఉంటుంది హైట్ ఇది?
నాకైతే అవి బేరగాలకే తెలుసు అయితే
మూడు మూడు నాలుగు వేల వరకు ఉంటుంది.
లెక్క అయితే వాళ్ళు ఏమంటే సైజులు చెప్తారు.
ఫ్రెండ్స్, మరి మీకైనా అందాజ తెలుస్తుందిగా రైతులకైనా. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నేను చూస్తున్నాగానే ఒక పదివేలు ఎక్కువ ఇస్తా అని కూడా ఎనభై ఐదు వేలకు కొన్నారు. పదివేలు ఎక్కువ ఇస్తామంటే కూడా రైతు అయితే అమ్మట్లేదు. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఇప్పుడు సంతల్లో అయిపోయిన తర్వాత పోయిన.